హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పల్లి బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఈ బర్ఫీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకోండి. అందులోకి రెండు కప్పుల పల్లీలు వేస్తున్నాను. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. స్టవ్ ఆపేసుకోండి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలి. ఇలా పొట్టు తీసుకున్న పల్లీలను ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. పల్లీలు మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెతో మనము కొలుచుకున్నాము. ఒక గిన్నె అయింది నాకు ఈ గిన్నెతో. అదే గిన్నెతోనే బెల్లం తురుమును వేసుకోవాలి. ఒక గిన్నె పల్లీ పౌడర్కి ఒక గిన్నె బెల్లం తురుము సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఆ బెల్లం తురుమును అందులోకి వేసుకొని చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. బెల్లం తురుము అనేది పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఈ బెల్లం పాకాన్ని వడగట్టుకోవాలి. ఏమన్నా మలినాలు ఉంటే మనకు బయటకు వచ్చేస్తాయి. తిరిగి మళ్ళీ అది బాండీలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ పాకం అనేది తీగ పాకం వచ్చే వరకు లో టు మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. తీగ పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకున్నాము. ఒక ప్లేట్లోకి ఇలా వాటర్ తీసుకొని అందులోకి ఈ పాకాన్ని వేసుకుంటే మనం చేత్తో అన్నప్పుడు ఇది మనకు ఒక బాల్ లాగా ఫామ్ కావాలన్నమాట. అప్పుడు మనకు పాకం వచ్చినట్టు. బాల్ లాగా ఫామ్ అయితే సరిపోతుంది. ఇలా వచ్చిందంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు పల్లీ పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే అడగంటకుండా ఉంటుంది. మొత్తం ఇలా పల్లీ పౌడర్ అంతా కలిసే లోపల మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. ఇలా మొత్తము పల్లీ పౌడరు పాకంలోకి అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిపోయి కొంచెము దగ్గర పడుతుంది, అప్పటి వరకు కలుపుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని అంతా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా కొంచెము కలిపినామంటే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనము కట్ చేసి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పీసెస్ని కట్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ బర్ఫీ రెడీ అయింది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.